చేనేత కూలీ రేట్లు పెంచాలని డాక్టర్స్ కాలనీలో ధనలక్ష్మిని వారు మరియు చేనేత కార్యాలయం ముందు చేనేత కార్మికులు ఆందోళన చేపట్టారు. వరంగల్ నగరంలోని డాక్టర్స్ కాలనీ ధనలక్ష్మిని వారు మరియు చేనేత కార్యాలయం ముందు చేనేత కార్మికులు కూలీ రేట్లు పెంచాలని ధర్నా నిర్వహించారు. చేనేత కార్మికులకు కనీసం కూలీ రేట్లు ఇవ్వడం లేదని, చేనేత పనిచేయడం వల్ల కాళ్ళు చేతులు నొప్పిగా ఉంటున్నాయని, చేనేత కార్మికులకు నెలకు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్న ప్రభుత్వాలు 2 నెలలు ఇచ్చి ఇప్పుడు ఇవ్వడం లేదని, కనీసం తమకు కూలీ రేట్లు 42 రూపాయల నుంచి 45 రూపాయలు పెంచితే ఏమన్నా గిట్టుబాటు అవుతుందా అని చేనేత కార్మికులు అంటున్నారు.
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల కూళ్ళు పెరగాలి, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల కూళ్ళు, చేనేత కార్మికుల కూళ్ళు. ఆన్ చేయలేదు, ఆన్ చేయలేదు.
నేను ఇప్పుడు దాదాపు 8 ఏళ్ళ నుంచి నేను మొగ్గం వర్క్ మొగ్గం నేస్తున్నా. ఇప్పుడు మేము ఇక్కడ ఎందుకు జామ్ అయినామంటే మా కూళ్ళు పెంచుతానంటారు కానీ అది పెంచే దానికంటే తక్కువనే పెంచుతారు. ఇప్పుడు ఒక బెడ్షీట్ కి 42 ఇస్తారు. అయితే పైనుంచి వచ్చిన ఆర్డరు 46 ఇవ్వాలని పైనుంచి వచ్చింది. అయితే వీళ్ళు 2 రూపాయలే ఇస్తాం కలిపి అని 44 ఇస్తామని వీళ్ళు అంటారు. మాకు 46 కావాలని మేము కొట్లాడు. మాకు గవర్నమెంట్ నుంచి సహకారం అందాలి, వీటి కూళ్ళు కూడా మాకు పెంచాలి. ఎందుకంటే మేము ఇప్పుడు ఈ వయసులో మాకు కాళ్ళు చేతులు ఈ నడుము నొప్పులతో చచ్చిపోతాం అది నెయ్యలేక. అందుకే మేము కొట్లాడుతున్నాం. మాకు కూళ్ళు పెరగాలి, గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ మాకు ఈ 2000 పథకం అని పెట్టిళ్ళు, 2 నెలలే ఇచ్చిర్రు, మాకు అది కూడా కావాలి. మా సేట్లను ఫస్ట్ అడగాలి కదా, అడగాలని మేము ఫస్ట్ సేట్లను అడిగినాం. లేదమ్మా మేము 2 రూపాయల కంటే ఎక్కువ పెంచామని.